గౌరవనీయులు నేడు తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరబోతున్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు రాథోడ్ రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పైడిపల్లి రవీంద్రరావు గారిని కూడా పార్టీలో ఆహ్వానిస్తున్నాం. పిలిచిన గౌరవనీయులు తెలంగాణ రాష్ట్రం చేరబోతున్నటువంటి రాథోడ్ రమేష్ గారు ఎక్స్ఎంపీ గారిని పార్టీలో ఆహ్వానిస్తూ పెద్దలు చంద్రశేఖరరావు గారి ద్వారా కాండువా కప్పుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా పైడిపల్లి రవీంద్రరావు గారు పైడిపల్లి రవీంద్రరావు గారు అదేవిధంగా అబ్దుల్ కలాం జడ్పీటీసీ గారు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా టీడీపీ అధ్యక్షులు రాజీనామా చేసి జడ్పీటీసీ అబ్దుల్ కలీం గారిని కలాం గారిని కూడా వేదిక కండువాగా బాబు బాబు అదేవిధంగా యూనుస్ అక్బానీ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సాత్ పాంచ్ బులాబు మహేందర్నాథ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ మైక్ బంద్ చేపి. గౌరవనీయులు ఆదిలాబాద్ జిల్లా టీఆర్ఎస్ అధ్యక్షులు లోక భూమారెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు.